గతంలో ఎట్లుండే అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి పరిపాలించిన సమయంలో మన దేశం ఎట్లుండే, నిజంగా ఒక అందుకు సంబంధించి కాంగ్రెస్ మళ్ళీని గుర్తు చేస్తున్నారు. ఎస్, ఇది వాస్తవమైన విషయం. కాంగ్రెస్ పార్టీ, జాతీయ కాంగ్రెస్ పార్టీని మళ్ళొక్కసారి గుర్తు చేస్తున్నారు. నాటి కాంగ్రెస్, నేటి భారతీయ జనతా పార్టీ డిఫరెన్స్ ఒకసారి చూద్దాం. ఇక్కడ ఏమని చెప్పిండ్రు అంటే, ఇక్కడ లాల్ బహదూర్ శాస్త్రి అండి, మీ అందరికీ గుర్తుండాలి, మాజీ ప్రధాని వీరు. వీరు ఏం చెప్పారంటే, అణుబెదిరింపులకు భారత్ భయపడదు, కత్తి మొన చూపించు, అణుబాంబులతో భయపెట్టు, ఎవరైనా మన శిరస్సు వంచాలని చూస్తే, మనల్ని అణిచివేయాలని చూస్తే ఈ దేశం లొంగేదే కాదు. ఒక ప్రభుత్వం మన కర్తవ్యం మారణ ఆయుధాలకు ఆయుధాలతోనే సమాధానం ఇవ్వడం అంటూ ఎవరు చెప్పారు? ఆనాటి ప్రధాని చాలా క్లారిటీగా చెప్పాడు. మన ఈనాటి ప్రధాని ఏం చెప్తాడో ఇనుర్రి. యుద్ధాల యుగం కాదు ఇది, ఉగ్రవాదానికి కూడా కాలం కాదు. సింధూర్తో ఉగ్రవాదులను శిక్షించాం, పాక్ వైమానిక స్థావరాలను ధ్వంసం చేశాం, మన ఆయుధాల శక్తి ప్రపంచానికి తెలిసింది. ఉగ్రవాదం పీఓకే పైనే పాక్తో చర్చలు, ఉగ్ర స్థావరాలను పాక్ కూల్చేసుకోవాలి, లేకుంటే ఆ దేశం బతకడం కష్టం. జాతిని ఉద్దేశించి ప్రధాని మోదీ ప్రసంగం అంటూ ఇక్కడ చూసారు. దాని తర్వాత గతంలో ఇంకొక అంశం ఏంది, అమెరికా మా బాస్ కాదు, ఇది చాలా డైరెక్ట్గా యావత్తు భారతదేశం కూడా స్పందిస్తున్న తీరు. అమెరికాను భారత్ మిత్రుడిగా చూస్తుందే తప్ప యజమానిగా కాదు. తన భౌతవ్యాన్ని రాసుకోగల సామర్థ్యం భారత్కున్నది. పరిస్థితులను బట్టి ఎవరితో ఎలా వ్యవహరించుకోవాలో మాకు తెలుసు. 1971 యుద్ధ సమయంలో నాటి అమెరికా అధ్యక్షుడు రిచర్డ్ నిక్సన్తో భారత ప్రధాని ఇందిరాగాంధీ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. నిజంగా కూడా ఇందిరాగాంధీ సాహస ధైర్యాలే వేరండి. ఇక్కడ ఏం జరుగుతుంది, వాణిజ్యం ఆపేస్తామని భారత్ పాక్పై ఒత్తిడి తెచ్చిన అణుయుద్ధం రాకుండా నేనే ఆపించా అంటూ కూడా ట్రంప్ చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఈరోజు భారతదేశాన్ని పరిపాలిస్తున్న ప్రధాని నరేంద్ర మోడీ లేకపోతే ట్రంపా అన్న విధంగా అయిపోయింది. అంటే వాణిజ్య సముదాయాన్ని ఆపేస్తామని బెదిరిస్తే ఇక్కడ రెండు దేశాలు కూడా ఆగిపోయాయని చెప్పింది. కానీ ఆ పక్క దేశం ఆగిపోయిందా? పాకిస్తాన్ ఎక్కడన్నా ఆగిందా? మీకు కనబడ్డదా? లేదు కదా. ఇక్కడ ఒకసారి చూడుర్రి గతానికి సంబంధించి ట్రంప్ పేరు చెప్పలేదేం, అమెరికా జోక్యం నిజమా అబద్ధమా, కాల్పుల విరమణపై విరమణ ఏది, ప్రధాని మోదీని నిలదీసిన కపిల్ సింబల్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ట్రంప్ పేరు ఎందుకు చెప్పలే అనేది ఇక్కడ అంశం. ట్రంప్కు అమ్ముడు పోయారా? సార్వభౌమ అధికారంపై మోదీ సర్కార్ రాజీ, మధ్యవర్తిత్వం చేసే హక్కు ఆయనకెవరిచ్చారు? మోదీ సర్కార్పై మండిపడ్డ శివసేన. మూడో దేశం జోక్యం నిజమేనా? అదే జరిగితే సిమ్లా ఒప్పందాన్ని ఉల్లంఘించినట్టే. అమెరికా మధ్యవర్తిత్వంపై కేంద్రం వివరణ ఇవ్వాలి. మోదీ సర్కార్ను డిమాండ్ చేసిన కాంగ్రెస్. విద్యావంతుడే పాలకుడు కావాలి. పాలనా పరంగా భారత్ అత్యంత సంక్లిష్ట దేశం. వారు మాత్రమే సొంతగా చర్చించగలరు, స్వయం నిర్ణయాలు కూడా తీసుకోగలరు. మోదీపై సుబ్రహ్మణ్య స్వామి పరోక్ష విమర్శలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక చెప్పుర్రండి, ఇప్పుడు చెప్పుర్రిగా ప్రధాని నరేంద్ర మోడీ గారి సారథ్యంలో అద్భుతంగా జరుగుతున్నది అని చెప్పారు. ఆఖరికి పుల్వామా దాడిని కూడా మేమే చేశామంటూ పాక్ ఆర్మీ డైరెక్ట్గా చెప్పేసింది.
ఆనాడు పుల్వామా దాడికి సంబంధించి 2019 ఫిబ్రవరి 14వ తేదీన పుల్వామా దాడి చేయించింది కూడా పాక్ ఆర్మీ అంటూ చాలా స్పష్టంగా వాళ్ళు బహిరంగంగా చెప్పారు. మరి ఈరోజు పూర్తి స్థాయిలో కూడా మీరు అందరూ కూడా ఆలోచించండి. ఒకప్పుడు ఇందిరాగాంధీ ఎంత ధైర్య సాహసాలను ప్రదర్శించారండి, దాంతోపాటు లాల్ బహదూర్ శాస్త్రి ఎంత ధైర్య సాహసాలను ప్రదర్శించారండి. ఈరోజు ప్రధాని నరేంద్ర మోడీ గారి సారథ్యంలో పూర్తి స్థాయిలో వాణిజ్యం గురించి భారత్ పాక్ మీద ఒప్పందం తీసుకొచ్చినంత మాత్రాన అణుయుద్ధం రాకుండా నేనే ఆపేశానని ట్రంప్ చెప్తున్న పరిస్థితి కనబడుతుంది కదా, దీని పరిస్థితి ఏంది అని నేను అడుగుతున్నా. ఈరోజు దేశం మొత్తం అడుగుతున్నది ఏమని? సైన్యం విజయం, కేంద్రం విఫలం, త్రివిధ దళాల దాడితో పాక్ ఉక్కిరిబిక్కిరి, భారత్పై చేయిలో ఉన్నప్పుడే కాల్పుల విరమణ, భారత్ పై చేయిలో ఉన్నప్పుడే కాల్పుల విరమణ, తామే గెలిచామంటూ పాక్ ప్రధాని సంబరాలు, 48 గంటల పాటు మోదీ ప్రభుత్వం మౌనం, అమెరికా జోక్యాన్ని వద్దనలేని నిస్సహాయత, ఏంది కాల్పుల విరమణ షరతులపైన గప్చుప్, అంతుచిక్కని ప్రశ్నగా మిగిలిన ఎందుకు మోదీ ప్రభుత్వంపై విశ్లేషకుల విమర్శలు, ఎవరిది విజయం ఎవరిది అపజయం? కాల్పుల విరమణ ప్రకటన తర్వాత పాక్ ప్రధాని బయటికి వచ్చి మాదే విజయం అని బహిరంగంగా కూడా ఎందుకు ప్రకటించగలిగారు? మన ప్రధాని మాట్లాడడానికి 48 గంటల సమయం ఎందుకు పట్టింది? కాల్పుల విరమణ తర్వాత అక్కడి సైన్యం ఎందుకు సంబరాలు చేసుకుంటున్నది? భారతదేశం ఎందుకు విస్మయంతో మునిగిపోయింది? అమెరికాకు, యుఏఈకి, చైనాకు పాక్ ప్రధాని ఎందుకు కృతజ్ఞతలు చెప్పుకున్నాడు? మనం మాత్రం కాల్పుల విరమణ కారణమేందో ఎందుకు చెప్పలేకపోతున్నాం? ఇది చాలా స్పష్టంగా కూడా దేశవ్యాప్తంగా కూడా చర్చనీయాంశం. ఏంది కాల్పుల విరమణను చరిత్ర క్షమించదు. ఏంది 3 రోజులు విఫల కథగా ఆపరేషన్ సింధూర్, లాజిక్ లేని ముగింపుతో మోదీ తప్పిదం, విజయం అంచులలో ఓటమి ఒప్పుకున్నాం, గతం నుంచి పాఠాలు నేర్వక అవే తప్పులా, పాక్పై పై చేయి సాధించాక విరమణ దేనికోసం, ఎందుకు ఒప్పుకున్నారో కేంద్రం చెప్పాలి. ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా అనేక ప్రశ్నలకు సంబంధించి కూడా ఇక్కడ వస్తున్న ప్రశ్న కనబడుతుంది. అమెరికా ఒత్తిడికి తలొగ్గి మోదీ ప్రభుత్వం ఈ విరమణ ప్రకటన చేసిందంటూ అర్థమవుతుంది. ఎన్డీఏ సర్కార్ అలా ఎందుకు చేసింది? అమెరికా ఒత్తిడికి తలొగ్గి విరమణ ప్రకటన ఎందుకు చేసిలు? ఆల్రెడీ మన విజయ తీరాలను, మన విజయ గమ్యాలను ముద్దాడే సమయంలో పూర్తి స్థాయిలో కూడా ఎందుకు చేయాల్సి వచ్చింది అనేది ప్రధానంగా కూడా చర్చ జరుగుతున్నది. ఈ చర్చకు సంబంధించి సమాధానం ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి సంబంధించిన, ఈ దేశానికి సంబంధించిన ప్రధాని నరేంద్ర మోడీ చెప్పగలగాలి. ఇక్కడ క్లియర్ కట్ అండి, ఏమీ లేదు. ఇక్కడ పహల్గామ్కు సంబంధించిన వారు ఏంది 26 మంది ప్రాణాలు కోల్పోయారు. దాంట్లో భాగంగా పూర్తి స్థాయిలో 4 ఉగ్రవాదులను ఇప్పటి వరకు వాళ్ళ ఆచూకీ లేదు, వాళ్ళను మట్టు పెట్టలేదు, కనీసం ఆడబిడ్డ వాళ్ళ దానికి ఏది మన ఆడబిడ్డల కన్నీళ్లకు ప్రతీకారంగా వాళ్ళని చంపనే లేదు. ఇది క్లారిటీ విషయం. దాంతోపాటు ఈ దేశానికి సంబంధించిన సైన్యం ఇంకా ఏంది ఇప్పటికే మొన్న ఇద్దరు, ఇప్పటికిద్దరు, నలుగురు చనిపోయినట్టుగా క్లారిటీ వస్తుంది. ఈ దేశానికి సంబంధించిన ప్రధాని నరేంద్ర మోడీ ప్రసంగం అయిపోయినాక కొన్ని గంటలలోనే పాక్కు సంబంధించిన డ్రోన్లు ఎగరడం, దాంతోపాటు కాల్పుల విరమణ దేనికి చేశారు? ఆల్రెడీ మనం విజయ తీరానికి వెళ్ళాం, విజయాన్ని ముద్దాడుతున్న తరుణంలో దేనికోసం కాల్పుల విరమణ చేయాల్సి వచ్చింది అనేది క్లారిటీ లేదు. రెండోది, ఈ దేశానికి సంబంధించి యుద్ధాల యుగం కాదని ప్రధాని నరేంద్ర మోడీ ఎలా చెప్పారు? ఎందుకంటే ట్రంప్ నేనే మధ్యవర్తిత్వం వహించాను, నేనే పూర్తి స్థాయిలో కూడా అన్నింటినీ క్లోజ్ చేశాను, నా వల్లనే జరిగింది అని ఏది ట్రంప్, డొనాల్డ్ ట్రంప్ చెప్పినప్పుడు ట్రంప్ పేరు ఎందుకు తీయలేదు? ఆనాడు పూర్తి స్థాయిలో లాల్ బహదూర్ శాస్త్రి ప్రధానిగా ఉన్నప్పుడు అణుబాంబులకు బెదరదు భారత్ అంటూ కూడా చెప్పి అమెరికా మాకు బాస్ కాదని ఇందిరాగాంధీ చెప్పిన తరుణం కనబడ్డది. ట్రంప్ పేరు ఎందుకు చెప్పలేదు అంటూ కూడా కపిల్ సిబల్ అడగడం, మరి ట్రంప్కి ఏమైనా అమ్ముడు పోయారా అంటూ కూడా శివసేన, మూడో దేశం ఎందుకు జోక్యం మన దేశం మీద అంటూ కూడా ఇక్కడ కాంగ్రెస్ కు సంబంధించి అడుగుతున్న ప్రశ్న. దాంతోపాటు విద్యావంతుడే పాలకులు కావాలని పరోక్షంగా కూడా సుబ్రహ్మణ్య స్వామి. ఇన్ని ప్రశ్నల మధ్య భారతీయ జనతా పార్టీ ఏం సమాధానం చెప్పగలుగుతుంది? ఏం సమాధానం చెప్పి దేశానికి సంబంధించి పౌరులను ఒప్పించగలుగుతుంది? పాకిస్తాన్కు సంబంధించి సంబరాలు చేసుకుంటున్నారు. ఈ దేశానికి సంబంధించిన పాక్ భారత్ సరిహద్దు ప్రాంతాలలో, పూంచ్ ఇతర సెక్టార్లలో ఈ దేశానికి సంబంధించిన సామాన్యుల ఇల్లులు గుల్లలైపోయినాయి. సామాన్య ప్రజలను పూర్తి స్థాయిలో కూడా అక్కడ చాలా మంది కూడా ప్రాణాలు కోల్పోయారు. దాంతోపాటు ఇక్కడ సైనికులు కూడా పోయినాయి. మరి ఇలాంటి పరిస్థితులలో ఎందుకు ఇలాంటి పరిణామం చోటు చేసుకుంది అనే దానికి భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ప్రధాని నరేంద్ర మోడీ సమాధానం చెప్పలేకపోయారు. ఇవన్నీ కూడా ఈ దేశం అడుగుతున్న ప్రశ్నలు, ఇవన్నీ కూడా ఈ దేశానికి సంబంధించిన పౌరులు అడుగుతున్న ప్రశ్నలు, ఇవన్నీ కూడా ఈ దేశానికి సంబంధించిన విపక్ష పార్టీలు అడుగుతున్న సమయం. ఇప్పుడు పూర్తి స్థాయిలో ఎమర్జెన్సీగా పార్లమెంటును ఏర్పాటు చేయాలి. ఎందుకు ఆపరేషన్ సింధూర్కు సంబంధించి పూర్తి స్థాయిలో కాల్పుల విరమణ ఎందుకు చేసిర్రు, ఎందుకు చేయాల్సి వచ్చింది అనేది కూడా రాహుల్ గాంధీ కూడా అడుగుతున్న ప్రశ్న కనబడుతుంది. అంటే ఒక దేశానికి సంబంధించి సార్వభౌమాధికారాన్ని కానీ లేకపోతే ఈ దేశానికి సంబంధించిన రక్షణ కానీ పూర్తి స్థాయిలో మరి డొనాల్డ్ ట్రంప్ చేతిలో ఏమైనా పెట్టారా అంటూ కూడా అడుగుతున్న పరిస్థితి. సార్వభౌమాధికారం మీద మోదీ రాజీ దేనికి అంటూ కూడా అడుగుతున్న ప్రశ్న కనబడుతుంది. మనం ఆల్రెడీ సక్సెస్ అయ్యాం, మనం ఆల్రెడీ గెలిచాం, గెలుపు గెలుపు అంచులలో ఉన్నాం, పాక్ ఓడిపోయింది అనేది క్లారిటీ వచ్చింది. అప్పుడు కాల్పుల విరమణ ఎందుకు చేయాల్సి వచ్చింది? మరి ఈ దేశానికి సంబంధించిన పౌరులైనటువంటి 26 మంది ఆడబిడ్డల కన్నీళ్ళకి సంబంధించి ఆ నలుగురు ఉగ్రవాదుల ఆచూకీ ఇక్కడ. ఇన్ని ప్రశ్నల, మిలియన్ డాలర్ల ప్రశ్న కొనసాగుతుంది. ఈ మిలియన్ డాలర్ల ప్రశ్నకు సంబంధించి ఇప్పటి వరకు సమాధానం లేని పరిస్థితి కనబడుతుంది. మిత్రులారా, మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఒకటే. ఈ దేశానికి సంబంధించి పాక్ భారత్కు మధ్య యుద్ధం కొనసాగుతున్న తరుణంలో మనం గెలుపు అంచులలో ఉన్నప్పుడు ఎందుకు పూర్తి స్థాయిలో కూడా డొనాల్డ్ ట్రంప్కు సంబంధించి ఎంటర్ ఎందుకైందో, ఆయనకు సంబంధించి వాణిజ్యానికి సంబంధించిన ఒప్పందాలన్నీ కూడా రద్దు చేసుకుంటాం పూర్తి స్థాయిలో అంటూ చెప్తే ఎందుకు భారత్ భయపడింది? భారత్ స్పష్టంగా చెప్పవచ్చు, ఎందుకు ట్రంప్ మూడో దేశం మన దేశం మీద ఎందుకు ఏలు పెడుతుందండి? డొనాల్డ్ ట్రంప్ను అడిగి మేము పాకిస్తాన్ మీద పూర్తి స్థాయిలో యుద్ధం పోతున్నామని చెప్పామా? అందుకే ఎప్పుడైనా చదువుకున్న వ్యక్తి స్వతహా నిర్ణయాలు తీసుకుంటాడు, చదువుకున్న మేధావి ఎక్కడ ఉంటే పూర్తి స్థాయిలో నిర్ణయాలు తీసుకుంటారంటూ కాంగ్రెస్ పరోక్షంగా డైరెక్ట్గానే వాదిస్తున్న పరిస్థితి. మరి వీటన్నింటికి సమాధానం వస్తుందా లేదా అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఇక దీనికి సంబంధించి ఏం జరుగుతుంది, ఏం కథ, ఎట్లుంటుంది అనేది మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఇక దాంతోపాటు